Hello hi నమస్తే. కేవలం మూడంటే మూడే మూడు పదార్థాలతో పిల్లలకి ఆరోగ్యకరమైన, రుచికరమైన, అలాగే పౌష్టికాహారమైన ఈ లడ్డూలు తయారు చేశాను. మరి అవి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? రుచిలో రుచి, అలాగే బలానికి బలం. ఇవి తింటే మన పిల్లలు చాలా ఆరోగ్యంగా కూడా పెరుగుతారు. అవి ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక బాణీ పెట్టుకుని అందులో పల్లీలు వేసి వేయించుకోవాలి. మనం వేరుశనగ గుడ్లు వేయించుకుంటున్నప్పుడు ఎప్పుడూ కూడా ఫ్లేమ్ని స్లోలో పెట్టుకుని, అంటే తక్కువగా పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి లడ్డూలకి రుచి పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనం బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే కడాయిలో మనం నువ్వుల్ని తీసుకుని వేయించుకుంటున్నాను. నువ్వుల్ని కూడా మనం సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడుతూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుని వాటిని కూడా పల్లీలో ఉన్న గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. వాటిని చల్లారనిద్దాం. తర్వాత ఈ లడ్డూలకి సరిపడినంత ఖర్జూరాలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బెల్లం కానీ పంచదార కానీ ఉపయోగించకుండా ఈ లడ్డూలను చేస్తున్నానండి. వీటికన్నా ఆరోగ్యవంతమైన ఫుడ్ అనేది ఇంకొకటి ఉండదు. కేవలం పిల్లలకు మాత్రమే కాకుండా పెద్దవాళ్ళకి, అలాగే ఉపవాసం ఉన్న వాళ్ళకి కూడా చాలా బలవర్ధకరమైన ఆహారం. తర్వాత ఈ మూడింటిని కలిపి మనం మిక్సీ పట్టేసుకుని ఆ పిండిని ఇలాగ లడ్డూల కింద ఒత్తేసుకుంటే రుచికరమైన యమ్మీ యమ్మీ లడ్డూలు మనకి రెడీ అయిపోయినట్లే. మీ అందరికీ నచ్చితే please like, share and subscribe.